Hi friends, rebel star Prabhas Kalki 2898 AD మూవీతో మంచి కలెక్షన్ అయితే రాబడుతున్నారనమాట. ఫస్ట్ షో నుంచే అద్భుతమైన పాజిటివ్ టాక్ రావడంతో అద్భుతమైన కలెక్షన్ అయితే రాబడుతుందన్నమాట. ఈ చిత్రం ఈ రోజుతో 1000 కోట్ల గ్రాస్ మార్కుని అయితే అందుకోబోతుంది. మరొక మైలు రాయిని అద్భుతమైన రికార్డులతో దుమ్ము దులిపేశారని చెప్పాలి. ఈ చిత్రం 900 కోట్ల గ్రాస్ మార్కును అందుకున్నట్లుగా 12వ రోజు పోస్టర్ని అయితే రిలీజ్ చేశారనమాట. 12వ రోజు నుంచి వర్కింగ్ డేస్ అన్నమాట. 12వ రోజు నుంచి వర్కింగ్ డేస్ కావడంతో ప్రతిరోజు కూడా 15, 16 కోట్లకు తగ్గకుండా గ్రాస్ కలెక్షన్ అయితే రాబట్టిందనమాట. ఈ రోజు వీకెండ్ శనివారం కాబట్టి ఎట్టా లేదన్నా సరే 40 కోట్ల పైగానే గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజుతో ఈ చిత్రం 1000 కోట్ల గ్రాస్ మార్క్ని అయితే అందుకోబోతుంది. 17వ రోజు అనమాట ఈ చిత్రం రిలీజ్ అయి 2 సార్లు prabhas తన యొక్క సత్తా చాటారని చెప్పాలి 1000 కోట్ల గ్రాస్ మార్కును అందుకునేందుకు. బాహుబలి 2 ఇప్పుడు Kalki 2898 AD movie అన్నమాట. టాలీవుడ్ లో ఒకే ఒక్కరని చెప్పాలి, 2 సార్లు 1000 కోట్ల గ్రాస్ మార్కును అందుకున్న హీరో. మరి చూడాలి లాంగ్ రన్ లో ఈ చిత్రం కలెక్షన్స్ పరంగా ఎలాంటి రికార్డులను నమోదు చేస్తుందో. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి ఫ్రెండ్స్.